లేదు పాల లేదు, ఈ లక్ష్యం ఉంటుంది. హలో, ఎవరు?
అమ్మ ప్రేమ,
ఎవరు?
అమ్మ ప్రేమ, నేను ఏసయ్యను.
ఆ ఏసయ్య, చెప్పండి ఏసయ్య.
అమ్మా, నేను మీ ఇంటికి వస్తున్నానమ్మా.
మా ఇంటికా ఏసయ్య?
అవునమ్మా.
మా ఇంటికా మా పక్కింటి నేక్ష వాళ్ళ ఇంటికా ఏసయ్య?
లేదమ్మా, కేవలం మీ ఇంటికేనమ్మా.
కేవలం మా ఇంటికేనా ఏసయ్యా?
అవునమ్మా.
ఏ మాత ఇట్రావే.
చెప్పండి అమ్మగారు.
మా ఇంటికి ఏసయ్య వస్తున్నాడంట. పక్కన అక్క వాళ్ళకు బ్లౌజులు ఇచ్చాను, వెళ్ళి తీసుకొనిరా. అలాగే చీర చీరలకు ఫాల్స్ వేయమని ఇచ్చి వచ్చాను, అవి కూడా తీసుకొనిరా.
అలాగే అమ్మగారు.
ఏ మాత ఇట్రా. అక్కడ కాదు, ఇక్కడ వచ్చి తగలబడు. మా ఇంటికి ఏసయ్య వస్తున్నాడంట. ఇండ్లు మొత్తం గందరగోళంగా ఉంది. మొత్తం బూజు తుడిచి ఫ్లవర్స్ అన్ని క్లీన్ చేసేసాయి. అలాగే మార్కెట్కు వెళ్ళి రొయ్యలు, చేపలు, ఎగ్స్, చికెన్, మటన్ తీసుకొనిరా. అలాగే లడ్డూలు చేయడానికి శనగపిండి తీసుకొనిరా.
అలాగే అమ్మగారు. నాకు తెలియక అడుగుతున్నాను, యేసుబాబు అంటే యేసుబాబు గారా అండి?
అయ్యయ్యో, నీకెంత చెప్పినా అర్థం కాదులే, కానీ ముందు చెప్పిన పని చేయి.
అలాగే అమ్మగారు.
రొయ్యలు, చేపలు, ఎగ్స్, చికెన్, మటన్ అన్నీ రెడీ అయిపోయాయి. స్వీట్స్ కూడా రెడీ అయిపోయాయి. ఏసయ్య రావడమే లేటు.
క్లీన్ క్లీన్.
ఏసయ్య వచ్చాడేమో.
అమ్మా ఆకలేస్తుందమ్మా, అన్నం పెట్టండమ్మా.
ఇప్పుడే తగలబడ్డావా? ఏసయ్య వస్తే మిమ్మల్ని చూసి వెనక్కి వెళ్ళిపోతారేమో.
అమ్మా ఆకలేస్తుందమ్మా, పచ్చడి అంటే ఏమన్నమ్మా, పక్కింట్లో అన్నం అడుకుంటానమ్మా.
పచ్చడి లేదు, ఏం లేదు, వెళ్ళయ్యా వెళ్ళు. వచ్చాడేమో.
అమ్మా చలి పెడుతుందమ్మా, పాత దుప్పటి ఉంటే ఇవ్వండమ్మా.
ఇప్పుడే తగలబడ్డావా? ఏసయ్య వస్తే నా పరువు మొత్తం పోతుంది.
అమ్మా చలి పెడుతుందమ్మా, అయ్యగారు పాత చొక్కని ఇవ్వండమ్మా.
అయినా అయ్యగారి పాత చొక్కాలన్నీ మొన్ననే స్టీల్ సామానుకు వేశాను. మంచి స్టీల్ గిన్నె ఇచ్చాడు.
అమ్మా మీరు కాళ్ళకు తుడుచుకునే గోన పట్టని ఇవ్వండమ్మా.
గోన పట్ట లేదు, ఏమి లేదు, వెళ్ళయ్యా వెళ్ళు.
క్లింగ్ క్లింగ్.
హలో, ఎవరు?
నేనా ఆంటీ? హలో ఆంటీ, ఆంటీ స్వీటీని.
హలో, ఎవరు?
నేనా ఆంటీ స్వీటీని.
ఆ స్వీటీ, చెప్పు, ఎందుకు ఇప్పుడు కాల్ చేశావు?
అర్జెంట్ ఆంటీ,
ఎందుకు స్వీటీ?
అమ్మకి హెల్త్ బాగాలేదు ఆంటీ.
ఇప్పుడు అమ్మా, నేను చాలా బిజీగా ఉన్నాను.
హాస్పిటల్ పోవడానికి అమ్మ కూడా లేదాంటీ, డాడీ కూడా లేరు.
పొ- పొద్దున వరకు అమ్మని నువ్వు చూసుకో, పొద్దున అయ్యాక నేను వచ్చి ప్రేయర్ చేస్తా.
పొద్దున వరకు అమ్మ పరిస్థితి ఏమవుతుందా ఆంటీ? ఆంటీ.
అబ్బబ్బబ్బా, ఈ ఫోన్లో గోల వినలేకపోతున్నాను. ఈ ఏసయ్య ఎంతకీ రాడు, మనలాగే
ఏం చేస్తారు పోయి
లేటుగా వస్తున్నాడు.
ఎట్లా
ఏసయ్య ముందర వచ్చి నేక్ష వాళ్ళ ఆయన నక్లీస్ అడిగితే నా పరువు మొత్తం పోతుంది. ఇంత కాస్ట్లీ చీర కట్టాను, ఇది కూడా నలిగిపోతుంది. వెయిట్ చేసి వెయిట్ చేసి విసుగొచ్చేసిపోతుంది. వంట చల్లారిపోయాయి. ఏసయ్య ఎంతకీ రాడు, నాకు కూడా ఆకలి వేస్తుంది.
క్రీం క్రీం.
హలో ఏసయ్య, మీరేంటి ఇంకా రాలేదు?
అమ్మా ప్రేమ. హలో.
హ- హలో ఏసయ్య, మీరేంటి ఇంకా రాలేదు?
అమ్మా ప్రేమ, నేను మీ ఇంటికి వచ్చానమ్మా.
ఎప్పుడు ఏసయ్య?
అమ్మా, నాకు నేను ఆకలిగొని మీ ఇంటికి వచ్చానమ్మా, నువ్వు నన్ను ఆదరించలేదు.
ఎప్పుడు వచ్చావు ఏసయ్య?
అమ్మా, చలికి వణుకుతూ మీ ఇంటి వద్ద నిల్చున్నానమ్మా, నువ్వు నన్ను చేరదీయలేదు.
లేదు ఏసయ్య, నేను అలాంటి పని ఎప్పటికీ చేయను.
నేను జ్వరంతో వణుకుతూ మీ ఇంటికి వచ్చానమ్మా, నువ్వు నాపై కనికరించలేదు.
లేదు ఏసయ్య, నేను ఇలాంటి నేను అలాంటి పని ఎప్పటికీ చేయను.
లేదమ్మా, నువ్వు ప్రేమ అని పేరు పెట్టుకున్నావు, కానీ నీలో ప్రేమ అనే పదానికి
చేస్తాను బాధ పడుతున్నారు చూసినా ఆ కుల్లడగా అక్క పైన ఏడుందక్క?
మన బంగారు, మన బట్టలు, మన పిండి వంటలు కాదు. మన యేసయ్యకు కావలసింది ప్రేమ, దయ, కనికరం, జాలి, విరిగి నలిగిన హృదయం మన మనల్ని దేవుడు కోరుకున్నాడు. పేద పేదల ఎడల జాలి.